Praise the Lord. Greetings to you all, my dear brothers and sisters. I am so happy to meet you all. Thanks for this opportunity given by Brother Abhishek and Brother Prabhu Kiran. I am so happy once again. Due to my nose pain, I cannot able to come properly. Kindly pray for my health and complete health recovery. ఏసైనామను మీ అందరికీ వందనాలు తెలుపుతున్నానండి. ఈ అవకాశం ఇచ్చిన అభిషేక్ అన్నకి మరి అలాగనే ప్రభు కిరణ్ అన్నకి thanks చెప్తున్నాను. ఏంటంటే నాకు ఈ నరాల బలహీనత వల్ల మీ అందరికీ తెలుసు. సో ఈ స్వెల్లింగ్ వల్ల నేను పెయిన్కి రాలేకున్నాను ప్రాపర్గా. నేను కంప్లీట్గా హీల్ అయ్యి ప్రాపర్గా వచ్చేటకు నా కోసం ప్రార్థన చేయండి. Thank you. ఓకేనండి, మనము ఏసయ్యని ఆరాధించి మరి మొదలు పెడదాం. ప్రార్థన చేసుకొని లైవ్ స్ట్రీమింగ్ స్టార్ట్ చేసుకుందాం. స్తోత్రం ఏసయ్యా, నీ బంగారు పాద వందనా చెల్లించుకుంటున్నాం. కృప కలిగిన దేవా, అద్భుతాలు చేసే దేవానికి వందనా చెల్లించుకుంటున్నాం. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవానికి వందనా చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా తండ్రి, ఈ రోజు లైవ్ స్ట్రీమింగ్కి వెళ్ళి కృపనిచ్చినందుకే నీకే వందనాలు. గడిచిన దినము తండ్రి సీవియర్ పెయిన్ నుంచి, హెడ్ పెయిన్ నుంచి స్వస్థపరిచినందుకే నీకే వందనాలు. ఇంకా సంపూర్ణమైన విడుదల స్వస్థత దయచేయమని, ఇంకెప్పటికీ నోస్ పెయిన్ రాకుండా, ఈ హెడ్లో స్వెల్లింగ్ రాకుండా మీరు బంధించి వేసి మీరు మహిమ పొందమని, విత్తబడుతున్న ఈ వాక్య హృదయాలు ఫలింపచేయమని, శక్తి చేత కాదు బలం చేత కాదు నీ ఆత్మ చేతనే కార్యాలు జరిగించి మీరే మహిమ పొందమని వేడుకొంచు ఏసునామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు మన టాపిక్ వచ్చేసి తప్పిపోయిన కుమారుడు అండి, the lost sun, తప్పిపోయిన కుమారుడు. సో అందరికీ తెలుసు మా తప్పిపోయిన కుమారుని గురించి. మనమందరం కూడా తప్పిపోయిన కుమారులై ఉన్నాం. మనమందరం కూడా we are all the lost sons. మనమందరం కూడా తప్పిపోయిన కుమారులు కుమార్తెలై ఉన్నాం. కానీ ఎవరైతే ఏసై యొద్దకి వస్తారో, ఎవరైతే నిజంగా ఏసైని మనస్ఫూర్తిగా అంగీకరిస్తారో, ఎవరైతే వాళ్ళ పాపాలు ఏసు రక్తంలో కడుక్కుంటారో వాళ్ళు పరిశుద్ధులవుతారు. ఒక్క పాపి రక్షింపబడితే పరలోకంలో విందు జరుగుతుందండి. హల్లెలూయా. ఒక్క పాపి రక్షణ పొందినాడు అనుకోండి, అంటే పూర్తిగా రక్షణ అంటే స్మోకింగ్ నుంచి, డ్రింకింగ్ నుంచి, ఆల్కహాల్ నుంచి, వరల్డ్ ఫిల్తీ థింగ్స్ నుంచి, అన్నిటి నుంచి విడుదల పొందుకున్నాడు అనుకోండి, గొప్ప రక్షణ అతని ఇంటికి వచ్చిందనుకోండి, పరలోకంలో విందు జరుగుతుంది. ఇంకా ఒక్క పాపి రక్షింపబడితే మరి పరలోకంలో విందు జరిగినప్పుడు ఇంకా ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా, ఆ సిన్నర్స్ అందరూ కూడా రక్షణ పొందితే ఇంకా పరలోకం ఎంత ఆనందిస్తుందండి. దాని గురించి ఈరోజు మరి మన వాక్యలేఖనాలు చూడబోతున్నాము. లూకా 15th chapter 11th verse. మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుషుని ఇద్దరు కుమారులుండిరి. వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడుగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. మరి ఏసయ్య ఎగ్జాంపుల్ చెప్తూ ఉన్నాడు. ఒకనొక ఊరిలో, ఒకనొక విలేజ్లో, ఒక ప్లేస్లో సో 2 సన్స్ ఉన్నారు. సో వన్ ఫాదర్ ఉన్నాడు. సో సన్ వచ్చేసి ఫాదర్ని అడుగుతున్నాడు, నీ ప్రాపర్టీ నాకు ఇచ్చేయమని.
సో అడిగినప్పుడు ఆయన ఇద్దరికి ఇచ్చేసాడనమాట, టూ సన్స్కి పంచిపెట్టాడనమాట. కొన్ని దినముల తర్వాత ఆ చిన్న కుమారుడు సమస్తము కూర్చుకొని దూరదేశానికి ప్రయాణమైపోయాను. సో చిన్న కుమారుడు, సో స్మాల్ సన్ వచ్చేసి, సో యంగర్ సన్ వచ్చేసేసి మరి ఏం చేస్తున్నాడంటే, ఈ చిన్న కుమారుడు ఏం చేస్తున్నాడు? ఈ చిన్న కుమారుడు అదే అప్పుడే యంగ్స్టర్గా ఉన్న ఏజ్ అనుకుంటా అది, అరౌండ్ 14 years, 15 years, 18 years మంచి ఏజ్లో ఉన్నాడు. సో నా తండ్రి దగ్గర ఉంటే నాకేమొస్తుంది, నేను వెళ్ళి హ్యాపీగా బయట బతుకుతాను, లోకంలో ఎంజాయ్ చేస్తాను అని చెప్పేసి వెళ్ళిపోయాడు అనమాట. చాలా మంది ఇప్పుడు బ్రదర్స్ అండ్ సిస్టర్స్ కూడా ఏంటంటే లోకంలో ఎంజాయ్ చేయాలని చెప్పేసి, ఏమొస్తుంది నా తండ్రి దగ్గర ఉంటే ఏమొస్తుంది, నా తల్లి దగ్గర ఉంటే ఏమొస్తుంది, నేను ఎంజాయ్మెంట్ కావాలని చెప్పేసి వాళ్ళ మనీని కూడా ఏం చేస్తుంటారంటే మిస్యూజ్ చేస్తూ ఉంటారనమాట. మిస్యూజ్ చేస్తూ ఉంటారంటే డ్రింకింగ్కి, స్మోకింగ్కి, ఆల్కహాల్కి, వరల్డ్ ఫిల్తీ థింగ్స్కి అన్నిటికీ ఖర్చు పెడుతూ ఉంటారనమాట. వాళ్ళ దగ్గర ఏమో మనీ ఏదో కావాలని తీసుకుంటారు, బట్ వాళ్ళు అన్ని మిస్యూజ్ చేస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ కూడా ఇతను అలాగనే మిస్యూజ్ చేస్తున్నాడు. దూర ప్రయాణమైపోయినాడంట, వేరే ప్లేస్కి వెళ్ళిపోయాడు. సపోజ్ ఇప్పుడు నేను కర్నూలులో ఉన్నాను. సో నన్నే అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు అనుకుందాం. నేను వాళ్ళకి ఆస్తి పంచిపెట్టాను. సో పెట్టింటే అతను హైదరాబాద్కు, బాంబేకు, మెడ్రాస్కు వెళ్ళిపోయాడు. సో వెళ్ళిపోయినాడు అనమాట. అక్కడికి వెళ్ళిపోయి అతని లైఫ్ ఏమైపోయింది అనేది మనం చూస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ నా గురించి నేను చెప్తున్నానండి, నాకేమీ పిల్లలు లేరు. సో నేను జస్ట్ చెప్తున్నాను అనమాట ఫర్ ఎగ్జాంపుల్, అంటే మీకు ఇంకా క్లియర్గా అండర్స్టాండ్ అవ్వడానికి. సో కాబట్టి సమస్తం కూర్చుకొని అన్ని మొత్తం ఫాదర్ ఇచ్చిన ప్రాపర్టీని అంతా తీసుకొని, ఆ ప్రాపర్టీ మేబీ ఒక 1 CR ఉండొచ్చు, 2 CR ఉండొచ్చు, 3 CR ఉండొచ్చు, ఎంత CR ఉండొచ్చు, 3 crores ఉండొచ్చు, 20 crores నుంచి ఎంతైనా కావచ్చు. అదంతా కూర్చుకొని ప్రయాణమై దూరదేశానికి ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని ఏంటంటే అక్కడ అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము ఇది దుర్వ్యాపారం వల్ల పాడు చేసాను. అంతా ఏం చేసినాడండి, అంత డిస్ట్రాయ్ చేసేసాడనమాట. తన ఆస్తినంతా కూడా, అంటే తన ఫాదర్ ఇచ్చిన మనీనంతా కూడా, తన ప్రాపర్టీనంతా. చాలా మంది ఏం చేస్తారు అని అనండి, వరల్డ్ వేలోకి వెళ్ళిపోయి, కార్డ్స్లలోకి వెళ్ళిపోయి ఏంటంటే బెడ్స్ కడతారు. బెడ్స్ కట్టేసేసి దాంట్లలో మనీ పోగొట్టుకుంటూ ఉంటారు. పేకాట అంటారు కదా, వాటిలలోకి పోగొట్టుకుంటూ ఉంటారు. డ్రింకింగ్కి కూడా కొన్నిసార్లు పార్టీస్కి వెళ్ళి బెట్లలో వాళ్ళతోటి కూడా పోగొట్టుకుంటూ ఉంటారు. స్మోకింగ్ చేస్తే కూడా బెట్లు కట్టి నేనే ఎక్కువ స్మోకింగ్ చేయగలను బెట్టు కొట్టి కూడా వాళ్ళు మనీ పోగొట్టుకుంటూ ఉంటారు. ఇట్లా ఇంకా అనేకం చూస్తూ ఉంటాము. సో క్లబ్లకి వెళ్ళి వాళ్ళ లైఫ్ని డిస్ట్రాయ్ చేసుకుంటూ ఉంటారు. పబ్స్కి వెళ్ళి వాళ్ళ లైఫ్ని డిస్ట్రాయ్ చేసుకుంటూ ఉంటారు. సో అలాగా చాలా మంది అనేక మంది ఉంటారు మరి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. సో మీరు అలా దయచేసి ఉండొద్దండి. సో ఏంటంటే వాళ్ళ ఫాదర్ ఇచ్చిన ప్రాపర్టీని ఇతను మంచిగా బిజినెస్ పెట్టి మంచిగా మంచిగా ఏంటంటే గ్రోనప్ చేయొచ్చు. కానీ ఇతడు ఏం చేశారు, దుర్యవ్యసనాలకు లోనైపోయి, ఆ దుర్వ్యసనాలకు లోనైపోయి అంటే డ్రింకింగ్, స్మోకింగ్, ఆల్కహాల్, ఇంకా ఏదైనా ఉండొచ్చు అది. సో దానికి అన్నిటికీ లోనైపోయి ఆ ఆస్తినంతా పాడు చేసినాడు, డిస్ట్రాయ్ చేసేసాడు అనమాట. అతని దగ్గర ఉన్న 1 lakh కావచ్చు, 2 lakhs కావచ్చు, 3 lakhs కావచ్చు, 20 lakhs కావచ్చు, 1 crore, 3 lakhs, 3 crores కావచ్చు, 70 lakhs కావచ్చు, 70 crores ఏదైనా కావచ్చు, అదంతా కూడా అతను డిస్ట్రాయ్ చేసేసాడు అనమాట. అదంతయు ఖర్చు చేసిన తర్వాత దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి. సో అదంతా ఖర్చు చేసేసాడు, ఆ మనీ అంతా ఖర్చు చేసేసాడు. ఇంకెక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లేదు. అక్కడ పెద్ద కరువు వచ్చింది, కరువు వచ్చేసిందండి. సో కరువు వచ్చేసేసేసి ఫెమైన్ అనేది వచ్చేసింది అనమాట. వచ్చేసి అక్కడ ఏమైపోయింది, ఫుడ్ లేకుండా షెల్టర్ లేకుండా అయిపోయింది. తను ప్రాపర్టీ అంతా పోగొట్టుకున్నాడు. Now generation ఎలా ఉన్నారంటే యంగ్స్టర్స్ పేరెంట్స్ ఇచ్చిన ప్రాపర్టీని వాళ్ళు మంచిగా యూటిలైజ్ చేయకుండా మిస్యూజ్ చేసి వరల్డ్ థింగ్స్కి ఫ్రెండ్స్కి కూడా కొంతమందికి దానం చేసి ఫ్రెండ్స్కి కూడా కొంతమందికి ఇచ్చేసి డిస్ట్రాయ్ అయిపోతున్నారు. వాళ్ళు మళ్ళీ మనకు మనీ వెనక్కి ఇయ్యరు, కొంతమంది అలా కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళ గురించి మిస్యూజ్కి యూజ్ చేశారు. మిస్యూజ్ బిజినెస్లో మా ఫాదరే ఉన్నాడు, అంటే బిజినెస్ బిజినెస్ అని పెట్టాలని వద్దు వద్దు అని చెప్తే వినకుండా ఒకడికి పోయి బిజినెస్ పెట్టి 20 crores loss అయ్యాడు వైజాగ్లో, ఫ్లైయాష్లో. సో అలా ఉంటుందన్నమాట. అలా మిస్యూజ్ చేసి అన్ని పోగొట్టుకున్నాం అనమాట. సో అట్లాగా మిస్యూజ్ చేసి ప్రాపర్టీ అని అంటే ఇక్కడ కూడా ఇతను డిస్ట్రాయ్ చేశాడనమాట. ఎంత చెప్పినా వినలేదు, ఫాదర్ మాట వినలేదు, బ్రదర్ మాట వినలేదు, నువ్వు ఇక్కడే ఉండు నాయనా నువ్వు బాగుపడతావంటే వినలేదు. ఏసయ్య మాట మనం వినమండి, ఏసయ్య మాట మనం విన. ఏసయ్య చెప్తాడు, నాన్న ఆ స్మోకింగ్ నువ్వు చేయొద్దు, అది నీకు హానికరము అంటే అదే చేస్తారండి. ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళొద్దు అంటే అదే అమ్మాయి దగ్గరికి, అంటే అదే ప్రాస్టిట్యూట్ దగ్గరికి, అంటే అదే వ్యభిచారం దగ్గరికి వెళ్తారండి, అదే వ్యభిచారం దగ్గరికి వెళ్తారండి. నానా పని నువ్వు చేయొద్దు, అబద్ధం ఆడొద్దు అంటే అబద్ధం ఆడతారు, మోసం చేయొద్దు అంటే మోసం చేస్తారు, దొంగతనం చేయొద్దు అంటే దొంగతనం చేస్తారు, లంచం తీసుకోవద్దు అంటే లంచం తీసుకుంటారు, డ్రింకింగ్ చేయొద్దంటే చేస్తారు. నీ తల్లిదండ్రుల్ని ప్రేమించు, నీ తల్లిదండ్రుల్ని దీర్ఘాయుష్మంతుడు ఉన్నట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమంటే వాళ్ళని ఎదిరించి మాట్లాడతారు, వాళ్ళని కొట్టేంత కోపం చూపిస్తారు, వాళ్ళని అసహ్యించుకుంటారు. ఇవన్నీ అన్నమాట. ఏదైతే ఎంత ఏసీ చెప్పినా వినరు. ఏంటి మెయిన్ ఏసీ చెప్పేది అంటే చర్చికి రండి అంటే రారు, ప్రార్థనకి రండి అంటే రారు, మోకాల ప్రార్థన చేయండి అంటే వినరు, ఏమి వినరు అన్నమాట. ఏసయ్య నాన్న నీకు చెప్తున్నప్పుడు విను నాన్న అని చెప్తున్నా కూడా మీరు వినకుండా, వీడు కూడా అలాగనే వాళ్ళ నాన్న మాట వినకుండా, వాళ్ళ తండ్రి ఒక తండ్రి మాట వినకుండా, వాళ్ళ సహోదరుని మాట వినకుండా వెళ్ళి మొత్తం ప్రాపర్టీని అంతా నాశనం చేశాడు. ఈ రోజు కూడా యంగ్స్టర్స్ కూడా ఏసయ్య మాట వినకుండా వాళ్ళ జీవితాన్ని సాతానికి అంకితం చేసుకొని, సాతానికి వారి ఆలోచనలు ఇచ్చి, సాతానికి వాడి తలంపులు ఏంటంటే మీ ఆలోచనలను ఇచ్చి, వాడి తలంపులలోకి వాడి ఆలోచనలోకి మీరు జొరబడి వాడిని ఆలోచనలోకి రప్పించి, నీ కళ్ళలోకి రప్పించి, నీ మాటల్లోకి రప్పించి, నీ మనసులోకి రప్పించి నీ జీవితాన్ని నీవే డిస్ట్రాయ్ చేసుకొని, ఏసయ్య నాకు ఇది నాశనం చేసినాడు, ఏసయ్య నాకు ఈ జాబ్ ఇవ్వలేదు, ఏసయ్య నాకు ఈ మ్యారేజ్ చేయలేదు, ఏసయ్య నాకు నేను కోరుకున్నది ఇవ్వలేదు, ఏసయ్య నన్ను ఫారెన్కి పంపించలేదు, ఏసయ్య నాకు ఎంబీబీఎస్ సీట్ ఇవ్వలేదు, ఏసయ్య నాకు ఈ 10th fail చేశాడు, అన్ని ఏసయ్య మీద నిందలేసేస్తున్నారండి. మీలో తప్పులు పెట్టుకొని ఏసయ్యని అంటూ ఉన్నారు. ఇక్కడ ఈ తప్పిపోయిన కుమారుడిని కూడా చూస్తే మనము ఈ లాస్ట్ సన్ కూడా అంత ఏంటి, ఎలా బ్లేమింగ్ చేసుకున్నాడు, ఏమనుకున్నాడు అతను, ఇంకా అప్పుడు రిపెంట్ అయినాడు. ఎప్పుడు ఆ కరువు వచ్చినప్పుడు రిపెంట్ అయినాడు. అరే ఆ ప్రాపర్టీ అంతా పోయింది, అతనికి తినడానికి తిండి లేక పందుల మీద తీసుకు తిన్నాడంట. చూడండి ఒకసారి ఇక్కడ, అదంతయు ఖర్చు చేసిన తర్వాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరెను. ఒక దేశస్థుడు ఇంట చేరినాడు అనమాట. సో చేరినప్పుడు అతడు పందులు మేపుటకు తన పొలంలోనికి వానిని పంపెను. పందుల్ని మేపే పరిస్థితికి వచ్చింది. తండ్రి దగ్గర ఎంతో ధనవంతుడుగా ఉన్నవాడు, తండ్రి దగ్గర మంచిగా ఎంతో వండర్ఫుల్గా ఉన్నవాడు, మంచిగా లగ్జరీగా బతికినవాడు ఏమైపోయినాడు? పందులు మేపుతున్నాడు. ఎందుకు? మీ తండ్రి మాట వినలేదు, అన్న మాట వినలేదు. అలానే ఏసయ్య మాట కూడా నువ్వు వినకపోతే, ఏసయ్య చెప్పింది నువ్వు చేయకపోతే రేపొద్దున నరకాగ్నిలో కాలుతావు. My dear brother and sister, రేపు పొద్దున నరకాగ్నిలో కాలుతావు. నువ్వు ఎట్లా ఉంటుందంటే అప్పుడు కాలుతున్నప్పుడు, ఏసయ్యా నేను తెలియక స్మోకింగ్ చేసినాను, నన్ను క్షమించండి, ఏసయ్యా నేను డ్రింకింగ్ చేసి క్షమించండి, ఏసయ్యా నీ వాక్యాన్ని విని కూడా నేను లోబడలేదు, దైవజనులు దైవ సేవకులు చెప్తున్నా నేను వినలేదు, నా తండ్రి మాట నేను వినలేదు, నా భార్య మాట నేను వినలేదు, నా భర్త మాట నేను వినలేదు, నా సహోదరుని మాట నేను వినలేదు అంటే అప్పుడు ఏసయ్య ఏమంటాడంటే నువ్వెవరో నాకు తెలియదు అంటాడు. నేను చెప్పట్లేదండి, వాక్య లేఖనాలే చెప్తున్నాయి. నువ్వెవరో నాకు తెలియదు అంటాడు. ఒప్పుకోడు ఏసయ్య. ఆ నరకాగ్నిలోకి పోయి పడిన తర్వాత, నరకాగ్నిలోకి పోయి పడిన తర్వాత నీ శరీరంతో పోయి పడతావు నువ్వు. అక్కడ పడిన తర్వాత కాలుతున్నప్పుడు నువ్వెవరో నాకు తెలియదని బాధపడతాడు ఏసయ్య. ఎందుకు ఏసైని బాధ పెడతారు? ఏసైని బాధ పెట్టే బిడ్డలకు ఎందుకుంటారు? చూడండి, ఇక్కడ పందులు మేస్తున్నాడు. ఎంత పరిస్థితి ఎంత భయంకరంగా వచ్చింది. ఆ పందులు మేపుకుంటా ఉన్నాడు. ఆ పందులు ఫుడ్ కూడా తింటాడండి అతను. ఎట్లాంటి పరిస్థితి వచ్చింది చూసారా? ఇప్పుడు కూడా చాలా మంది సాతాను వెంట పోయి సాతాను మాటలు విని సాతాను ఇదిలో సాతాను చెప్తున్న ప్రకారం వెళ్ళిపోయి వాడికి నీ మనసుని నీ ఆలోచనలు ఇచ్చి భ్రష్టత్వపు ఆలోచనతో నింపబడి శారీరక కోరికలతో నింపబడి మీరు కూడా పతనం అయిపోతున్నారు. ఏసయ్య ఏసయ్య అని కేకలు వేస్తున్నారు, కానీ అప్పుడప్పటికి రిపెంట్ అవుతున్నారు, మళ్ళీ బ్యాకప్ వెళ్ళిపోతున్నారు, మళ్ళీ బ్యాక్ అవుట్ వెళ్ళిపోతున్నారు, అంటే మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతున్నారు అనమాట. అంటే మళ్ళీ ఏంటంటే ఒక్కసారి పరలోక మహిమను వెలుగుని చూసి ఏసయ్య ప్రత్యక్షతను చూసి మళ్ళీ లోకంలో మునిగిపోతున్నారు. ఏ లోకం అంత ఆకర్షణీయంగా ఉందా? లోకం అంత ఆకర్షణీయంగా ఉందా? ఈ లోకం నిన్ను రక్షించలేదు, జాగ్రత్త. ఈ లోకం అంతా పెంటవలిదండి. ఏమన్నారండి పౌలు గారు? ఈ లోకం అంతా చెత్త చెత్త అనమాట. సో ఈ లోకాన్ని నేను చెత్త వలె పోలుస్తున్నానన్నా. సో కాబట్టి ఈ లోకం అంతా చెత్త ఏమీ లేదు. ఈడ ఉండే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, ఎవరిని చంపుదామా, ఎవరిని పొడుచుకుందామా, ఎవరిని దోచుకుందామా, ఎవరిని హింసిద్దామా, ఎవరిని నాశనం చేద్దామనే ఉంటది. కానీ ఈ లోకము ఆ శాశ్వతమైన ఈ లోకం కోసం పరుగులు ఎత్తిపోయినాడు ఈ తప్పిపోయిన కుమారుడు. తన జీవితాన్ని పోగొట్టుకున్నాడు, తన యవ్వనాన్ని పోగొట్టుకున్నాడు, తన తండ్రికి దూరమైనాడు, తన కుటుంబానికి దూరమయ్యాడు. సో బ్రదర్స్ అండ్ సిస్టర్స్, చాలా మంది ఇలాగనే ఫారిన్ మీద పిచ్చితో కూడా పేరెంట్స్ని బాధ పెట్టి కూడా ఫారిన్కి వెళ్ళిపోయి కూడా చాలా మంది ఏంటంటే లోకంలోకి మునిగిపోయి కూడా పతనం అయిపోతున్నారు. తిరిగి చూడడానికి రాని లోకాలకి కూడా వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే నరకాగ్నిలో కూడా చాలా మంది వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే లోకాన్ని ఎక్కువ ప్రేమిస్తే అది ఏమైపోతుంది అని అంటే అది ఒక వ్యసనంగా మారిపోయి ఇంకా ఆ లోకంకి అలవాటు పడినాక బయటికి రాలేరు. ఎప్పుడైతే బయటికి రాలేవో నువ్వు, నీ ఇన్నర్ హార్ట్ అనేది బయటికి ఎప్పుడైతే రాదో ఆ లోకంలో మునిగిపోతుందో అప్పుడు ఏమవుతుందంటే సాతాన్ నీ జీవితాన్ని క్యాప్చర్ చేసి వాడు సమూలంగా నిన్ను నాశనం చేసేస్తాడు. సో ఇక్కడ ఇతని జీవితం కూడా అలానే జరిగింది. సో కాబట్టి మేపుటకు తన పొలంలోకి పంపెను. వాడు పందులు తిను పొట్టును తన కడుపు నింపుకొని ఆశపడెను గాని ఎవడనో వానికి ఏమీ ఇయ్యలేదు. అక్కడ పందులు తినే ఆహారం అన్న తిందాము, అన్నం తిందాము, నీళ్లు తాగుదాము, ఆ పందులదన్నా తిందాము అనుకున్నాడు. బట్ కానీ అక్కడ కూడా అతనికి ప్లేస్ లేదనమాట. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలి వాళ్ళు అన్నం సమృద్ధిగా ఉన్నారు నా తండ్రి దగ్గర. అప్పుడు ఏమవుతుందంటే నువ్వు రెవల్యూషన్లోకి వచ్చినప్పుడు ఎలా ఉంటుంది అంటే ఏసై గురించి తెలుసుకున్నప్పుడు ఏమవుతుంది, ఆహా పరలోక రాజ్యం ఎంత అద్భుతమైనది, నేను ఏసై దగ్గర ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుంది, నేను ఏసై మాటలు వింటే ఎంత బాగుంటుంది, ఏసై వాక్యం ఎంత మధురంగా ఉంటుంది, జుంటి తేనెల కన్నా మధురమైనది కదండి ఏసయ్య వాక్యము, ఏసై వాక్యం వింటే ఎంత బాగుంటుంది, ఏసై చెప్పిన మాట వింటే ఎంత బాగుంటుంది. ఎప్పుడు కూడా లోకంలో ఎవరో హీరో హీరోయిన్స్ వాయిసెస్ వినాలని, ఎవరో అలాగా టాలెంటెడ్గా ఉన్నారు మనం టాలెంటెడ్గా ఉండాలని వాటి కోసం ఎదురు చూస్తున్నారు. కానీ ఎప్పుడన్నా ఏసై స్వరం నువ్వు విన్నావా? ఎప్పుడన్నా ఏసైతో ముఖాముఖిగా నువ్వు ఫేస్ టు ఫేస్ మాట్లాడావా? ఎస్. ఎప్పుడన్నా ఏసైతో కూర్చొని నువ్వు సమయాన్ని గడిపావా? ఎప్పుడన్నా నీ హృదయపూర్వకంగా ఏసైని నువ్వు ఆరాధించావా? మోకాల ప్రార్థన చేసి పరలోక దర్శనాలు పొందుకున్నారా అండి? లేదు. మనకు అట్లాంటివన్నీ ఏమొద్దు, కానీ అదేదో వరల్డ్లో ఏదన్నా జరుగుతుంటే చెవులన్నీ దాని వైపు వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ కూడా ఇతను ఇట్లే ఉంది, ఎవరు కూడా ఏసైని చూడడానికి కానీ ఏసైతో మాట్లాడడానికి కానీ అంతగా ఎవరు ఇష్టపడరండి. ఎందుకంటే ఏసై దగ్గరకు వస్తే చాలా మంది ఏమంటారంటే ఏసై దగ్గరకు వస్తే పరిశుద్ధంగా ఉండాలి, ఏసై దగ్గరికి రావాలంటే అబద్ధాలు చెప్పకూడదు, మోసాలు చేయకూడదు, దొంగతనాలు చేయకూడదు, లంచాలు తీసుకోకూడదు. సో ఇవన్నీ ఉంటాయి. సో ఏసై దగ్గరికి రావాలంటే ఏసై పరిశుద్ధుడు, ఏసై పరిశుద్ధత మాకెట్లా వస్తుందిలే, మాకు అంటుతే ఏమైతుంది అని చెప్పి ఎస్కేప్ అయిపోతూ వెళ్ళిపోతుంటారు. ఇక్కడ తప్పిపోయిన కుమారుడు కూడా అలాగనే ఎస్కేప్ అయిపోయి వెళ్ళిపోయినాడు. దేవుని రాజ్యాన్ని విడిచిపెట్టి, పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి అతను కూడా లోకంలో పరుగులు తీసినాడు, పతనం అయిపోయినాడు. సాతాను ఈడ్చుకపోయి వాడిని సంపూర్ణంగా పతనం చేసినాడు. సో అప్పుడు ఈ తప్పిపోయిన కుమారుడు ఏమన్నా చూడండి, కూలీ వాళ్లకు అన్నం సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలితో చచ్చిపోవచ్చున్నాను, నేను లేచి నా తండ్రి యొద్దకి రిపెంట్ అయినాడు అనమాట. ఈ కుమారుడు రిపెంట్ అయినాడు. ఇప్పటికైనా సమయం మించిపోలేదు. ఈ రోజు నువ్వు రిపెంట్ అయితే ఏసై దగ్గరికి వస్తే చూడండి ఏసై ఎలా చేరదీస్తాడో తెలుసా నిన్ను? తప్పిపోయిన కుమారుడుగా, తప్పిపోయిన కుమార్తెగా ఉన్న నిన్ను ఎలాగా చేరతీస్తాడో తెలుసా? చూడండి, నేను లేచి తండ్రి యొద్దకి వెళ్ళి, తండ్రి నేను పరలోకముకు విరోధంగా, ఏదండి, నేను పరలోకమునకు విరోధంగా నీ యొద్దుట పాపం చేసి తిని, పరలోకానికి విరుద్ధంగా, అంటే తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తుకి విరోధంగా, అలాగని నీ ఎదుట నేను పాపం చేశాను, ఇక మీదట నీ కుమారునని అనిపించుకున్నటకు యోగ్యుని కాను. కంప్లీట్గా రిపెంట్ అయిపోయి నేను అసలు నాకు నీ దగ్గర నీ సన్గా ఉండే అర్హత నాకు లేదు అని ఈ కుమారుడు, ఈ చిన్న కుమారుడు అంటున్నాడు అనమాట. నన్ను నీ కూలివానిలో ఒకనిగా పెట్టుకోమని అతని చెప్పుతాను అనుకుని లేచి తండ్రి యొద్దకి వచ్చాను. తండ్రి యొద్ద చెప్పడానికి నువ్వు నన్ను ఒక పని మనిషిగా పెట్టుకో, మన ఇంట్లో కూలివానిగా నన్ను పెట్టుకో, సో నేను నీకు కొడుకుగా ఉండడానికి నాకు అర్హత లేదు అని అతను ఎంతో దుఃఖంతో, ఎంతో మనోవేదంతో, హార్ట్ బ్రోకెన్ అయిపోయి ఈ వరల్డ్ని చూసి ఛీ, ఈ వరల్డ్ అంతా పౌలుగారు అన్నట్టు అంత చెత్తని అంత పెంటని అని అతను ఎంచుకొని తెలుసుకొని తండ్రి దగ్గరికి వచ్చి తండ్రి దగ్గర మరి మోకాళ్ళుండి ఇలాగా మరి వినపిస్తున్నాడండి. ఇలాగ చెప్తూ ఉన్నాడు, తన బాధని వ్యక్తంపరుస్తూ ఉన్నారనమాట. ఈ రోజు నువ్వు యేసయ్య దగ్గరికి వచ్చి, ఏసయ్యా ఈ పాపిష్టి లోకము, ఈ మోసకరమైన లోకము నాకు వద్దయ్యా, నువ్వే కావాలి ఏసయ్యా, నీ పరిశుద్ధత నాకు కావాలి ఏసయ్యా, నీ పరలోక రాజ్యం నాకు కావాలయ్యా ఏసయ్యా, నీ సన్నిధానంలో నేను నిలబడతాను ఏసయ్యా, నీ ఆత్మతో నన్ను నింపండి అయ్యా, నీ పరిశుద్ధాత్మ అభిషేకంతో నన్ను నింపండి అయ్యా, నీ వాక్యంలో నన్ను వాడుకోండి అయ్యా, నీ సన్నిధిలో నన్ను పైకి లేవనెత్తండి అయ్యా అని నువ్వు ప్రార్థన చేసినప్పుడు అద్భుతాలు నీ జీవితంలో జరుగుతాయి. My dear brothers and sisters, today is the repentance day. ఈ రోజే మారు మనసు పొందే దినం అండి. ఈ రోజు నువ్వు మారు మనసు పొంది ఈ లోకంలో ఉన్నవన్నిటిని, ఏదైనా కావచ్చు, ఆ చెత్త చెదారం అన్నిటిని నువ్వు తొలగించేసుకుని యేసయ్య యొద్దకి వస్తే, ఈ విధంగా ఇక్కడ ఎలాగా తండ్రి తన కుమారుని ఆదరిస్తాడు, అలాగనే తండ్రి మరి పరలోకపు తండ్రి కూడా ఆదరిస్తారండి. చూడండి అప్పుడు ఏమంటున్నాడో తండ్రి, వాడు ఇంకా దూరంగా ఉన్నప్పుడే తండ్రి వాడిని చూచి కనికరపన్నాడు. అక్కడ నుంచి వస్తున్నాడు, ఇట్లా మనసులో అనుకుంటూ వస్తున్నాడు అనమాట. వస్తుంటే తండ్రి పరిగెత్తుకొని పోయి తన కుమారుని హత్తుకున్నాడంట. ఎంత అద్భుతం అండి. పార్ట్ 2 రేపు ఉంటుంది, పార్ట్ 1 ఇది మాత్రము. సో పార్ట్ 2 రేపు ఉంటుంది. సో ఒకటి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద ముద్దు పెట్టుకొనేను. పరిగెత్తుకొని పోయినాడంట. అంటే ఇట్లా పరిగెత్తుకొని తండ్రి ఇలాగా పరిగెత్తుకొని వెళ్ళి తన కుమారుని హగ్ చేసుకుంటాడు. సో ఇమేజెస్ లో కూడా మనం చూస్తున్నాము, తప్పిపోయిన కుమారు తండ్రి ఇలా కౌగిలించుకుని. అలాగనే యేసయ్య దగ్గరికి నీవు వస్తే ఎంత ఘోర పాపమైనా కావచ్చు, ఎంత భయంకరమైన ఐడల్ వర్షిపర్ కావచ్చు, ఎంత భయంకరమైన వ్యసనపరుడైనా కావచ్చు, ఆల్కహాల్కి, డ్రింకింగ్స్కి, స్మోకింగ్కి, ఇంకా ఏదైనా కావచ్చు, దేనికైనా అడిక్ట్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు, అది సాతాను ఆటలకి అడిక్ట్ అయిపోయి ఉండొచ్చు, అన్నిటికీ కూడా అడిక్ట్ అయిపోయి ఉండొచ్చు. ఎంత భయంకరమైన పాపి, భయంకరమైన నరహంతకుడివైనా కావచ్చు. ఈ రోజు నువ్వు యేసయ్య దగ్గరికి వచ్చినావంటే యేసయ్య నిన్ను దగ్గరికి హద్దుకొని నేను ఏంటంటే యేసయ్య నిన్ను ముద్దు పెట్టుకుంటాడంట. ఎందుకు? నువ్వు రిపెంట్ అయి వస్తున్నావు, నువ్వు మారు మనసు పొంది వస్తున్నావు కాబట్టి వెంటనే ఏమవుతుంది, యేసయ్య ఏం చేస్తాడు, యేసయ్య నిన్ను తన రక్తంలో కడిగేస్తాడు. తన రక్తంలో కడిగినప్పుడు నువ్వు పరిశుద్ధుడుగా పరిశుద్ధురాలుగా అయిపోతావు. అప్పుడు ఇంకా నీవు వ్యభిచారివి కావు, ఇంకా అప్పుడు నువ్వు మోసగత్తవి కాదు, ఇంకా అబద్ధికుడివి నువ్వు కాదు, ఇంకా దొంగవి నువ్వు కాదు, ఇంకా నరహంతకుడివి నువ్వు కాదు, ఇంకా నువ్వు మాంత్రికుడివి కాదు, ఏది నువ్వు కాదు. You are nothing, నువ్వు ఏది కాదు. You are the new born in Christ. నువ్వు క్రీస్తులో నూతన సృష్టి అయి ఉంటారండి. క్రీస్తులో మీరు నూతన సృష్టి అయి ఉంటారు. అలాగనే ఇక్కడ పరిగెత్తుకొని తండ్రి ఎంత ప్రేమ చూడండి. ఈ లోకపు తండ్రి ఇంతగా ప్రేమిస్తే పరలోకపు తండ్రి ఎంత ఆనందిస్తారు. నువ్వు పరలోకం గురించి మాట్లాడినప్పుడు, ఏసై గురించి మాట్లాడినప్పుడు, ఏసై సన్నిధి గురించి మాట్లాడినప్పుడు, ఏసయ్య మాటలు నీలోకి వచ్చినప్పుడు, ఏసయ్య వెలుగు నీలో కనిపించిన ఏసయ్య ఎంత ఆనందపడతాడు. నువ్వు ప్రార్థన చేస్తే ఏసయ్య ఎంత ఆనందిస్తాడు. నువ్వు స్తుతిస్తుంటే ఏసయ్యని ఎంత ఆనందిస్తాడండి. ఆరాధిస్తూ ఉంటే పరలోక సన్నిధి దిగి వస్తుందండి. ఏసయ్యకి ఇష్టమైన కుమారులుగా, ఇష్టమైన కుమార్తెలుగా మనం మార్చబడతాం. కాబట్టి ఈ రోజు నువ్వు తెలుసుకోవాలి, ఏసయ్య యొద్దకు వచ్చినప్పుడు నువ్వు అద్భుతమైన ఆశీర్వాదాలు నువ్వు పొందుకుంటావు. పరిగెత్తుకొని వచ్చి ఆయన ముద్దు పెట్టుకున్నాడంట. ఎంత ప్రేమ చూడండి. అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకముకు విరోధంగాను నీ ఎదుట పాపం చేసి ఇక మీదట నీ కుమారుడు అనిపించుటకు యోగ్యుడను కాన. నేను ఇంకా కుమారుణ్ణి నేను అసలుకి తండ్రి అయిన అంటే పరలోక రాజ్యానికి దేవునికి నేను విరోధంగా పాపం చేశా. ఈ లోకంలో ఉన్న తండ్రి నిన్ను దుఃఖపెట్టి ఆస్తినంతా డిస్ట్రాయ్ చేశాను, ప్రాపర్టీనంతా డిస్ట్రాయ్ చేసేసాను. సో నాకు అర్హత లేదు నీ కొడుకుగా ఉండడానికి అంటున్నాడు. అయితే తండ్రి ఏమంటున్నాడు? అయితే తండ్రి తన దాసుల్ని చూచి ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి, ఏమంటున్నాడండి, ఆ చిరిగిపోయిన బట్టలు, ఆ టేరైపోయిన డ్రెస్సెస్ అన్ని ఉన్నాయి కదా, నమ్మిని రిమూవ్ చేసేసి కొత్త న్యూగా బాత్ చేపించి న్యూ డ్రెస్ ఇయ్యమంటున్నాడు. ఏంటండి న్యూ డ్రెస్ అదండి? ఏసు రక్తంలో కడగబడ్డం అనమాట. ఏసు రక్తంలో కడగబడ్డం. ఏసయ్య నువ్వు మురికిగా ఉండి, ఎంతో పనికి మాలిన వ్యక్తిగా ఉండి, ఎంతో పోరంబోకు వ్యక్తిగా బూతులు మాట్లాడుతూ రౌడీ షీటర్గా, రౌడీ పర్సన్గా ఉన్నప్పటికీ నువ్వు ఏసయ్య యొద్దకి వస్తే, ఏసయ్య నన్ను క్షమించుమా అని నువ్వంటే, నిజమైన మారు మనసులోకి నువ్వు వస్తే, నిజంగా నువ్వు రిపెంట్ అయ్యి బాప్తీసం తీసుకుంటే నీకు ప్రశస్త వస్త్రములు ధరింపచేస్తాడంట. ప్రశస్త వస్త్రములు అంటే ఏసు రక్తముతో ఏంటంటే ప్రతి పాపంని కూడా, ప్రతి కట్లను కూడా ఏంటంటే కట్లనైతే కాల్చివేస్తారు. మరి రక్తంతో నీ పాపాలని కడిగి వేస్తాడు. నీకు ప్రశస్త వస్త్రము అని అంటే తెల్లటి అంగిని ధరింపచేస్తారన్నమాట. వైట్ క్లాత్ని నీకు ధరింపచేస్తారనమాట. సర్వాంగ కవచం నీకు ధరింపచేస్తారనమాట. సో ఎప్పుడైతే ధరింపచేస్తారో నువ్వు శత్రు బాణాలన్నీ కూడా ఆర్పివేటకు శక్తిమంతులు అవుతావన్నమాట, శక్తిమంతురాలు అవుతావన్నమాట. సో కాబట్టి నా ప్రశస్త వస్త్రం తెచ్చి వీని కట్టి వీని చేతికి ఉంగరం పెట్టి పాదములకు తయారు చేయమంటున్నాడు. పాదములకు చెప్పులు తొడిగించుడి, క్రొవ్విన దూడను తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడదుము. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికినని చెప్పెను. అంతటా వారు సంతోషము సాగిరి. ఏంటండి సంతోషింపసాగిరి? ఏమన్నాడు? నా కుమారుడు చనిపోయినాడు, నా కుమారుడు చనిపోయినాడు. ఎలా చనిపోయినా? నిజంగా చనిపోలేదు. ఈ లోక సంబంధంగా, ఈ లోక కోరికల నుంచి, శరీరాశ, నేత్రాశ, డంబం నుంచి నా కొడుకు సంపూర్ణమైన విడుదల పొందాడు. ఇప్పుడు క్రీస్తు బిడ్డగా నా బిడ్డ తిరిగి వచ్చాడు. కాబట్టి మనము ఫెస్టివల్ చేసుకుందాం అంటున్నాడు. ఇంగ్లీష్లో ఏముందంటే, "We will rejoice in the feast" అని ఉంది. సో మనం ఏంటంటే హ్యాపీగా మనము ఫీస్ట్ అనేది, పండుగ అనేది చేసుకుందాం, నా కుమారుడు తిరిగి వచ్చేసినాడని. ఇక్కడనే ఈ తండ్రి ఇంతగా ఆనందిస్తే, పరలోకపు తండ్రి నీవు రక్షింపబడి, నీవు కూడా ప్రశస్త వస్త్రములు ధరించుకొని, ఆ డ్రెస్ని ధరించుకొని, నువ్వు కూడా ఏసయ్య ఎదుట ఆ మహిమ కిరీటంను ధరించుకొని నిలబడితే ఏసయ్య ఎంత సంతోషపడతారండి? ఎంత అద్భుతమైన ఆనందంగా ఉంటారా? ఎంత ఆనందకరంగా ఉంటుందో, నీకెంత ఆనందకరంగా ఉంటుంది, ఎంత సంతోషంగా ఉంటుంది. ఈ రోత, ఈ శరీరం, మన శరీరము, ఈ బాడీ మనది కాదు, ఇది జస్ట్ టెంపరరీనే, మనం వెళ్ళిపోవాల్సిందే. ఈ బాడీని మనము ఎన్ని జిమ్కి వెళ్ళినా, ఎంత ఎక్సర్సైజులు చేసినా, ఎన్ని చేసినా ఈ బాడీని వదిలేయాల్సిందే. సో ఇక్కడ కూడా ఇతను బాడీ కోసం ఎన్నో థింగ్స్ చేసుకుంటూ పోయినాడు. బట్ ఫైనల్గా ఏమైంది? ఇతని లైఫ్ కొలాప్స్ అయిపోయింది, ఇతని లైఫ్ డిస్ట్రాయ్ అయిపోయింది. బట్ అతను దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, ఎప్పుడైతే ఏసయ్య యొద్దకి అతను వచ్చినాడో, అప్పుడు ఏమైందండి? వెంటనే రెవల్యూషన్లోకి వచ్చాడు, పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకున్నాడు. ఇక్కడ ఈ తండ్రి కూడా ఎంతో ఆనందిస్తున్నాడు, నా కుమారుడు చనిపోయి బ్రతికెను అని చెప్తున్నాడు. ఏమంటున్నాడు? నా కుమారుడు చనిపోయి బ్రతికెను అంటే లోకం పరంగా చనిపోయినాడు, లోకపరంగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం నుంచి చనిపోయి క్రీస్తులో నూతన సృష్టి అయ్యాడనమాట. సో కాబట్టి ఈరోజుతో పార్ట్ 1 అయిపోయింది. సో పార్ట్ 2 రేపు చూద్దాము. ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. స్తోత్రం యేసయ్యా, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. తప్పిపోయిన కుమారుడు గురించి తండ్రి మీరు మాతో మాట్లాడేందుకు నీకే స్తోత్రం. అవును తండ్రి, నైనా తండ్రి, ఏ పాపి నశించిపోవడం నీకు ఇష్టం లేకనే నీ రాకడ ఆలస్యం చేస్తున్న దేవుడివి. కాబట్టి నైనా తండ్రి, ప్రభువాని పిలుచువాని త్రోసివేసేవాడి కాదు. ఎంత పాపినైనా తండ్రి నీవు తండ్రి నేను దగ్గర చేర్చుకునే దేవుడివి. కాబట్టి నైనా ఈరోజు నీ ప్రేమను తెలుసుకొని నీ అద్భుతమైన అగాపే ప్రేమను వీరు గ్రహించి నీ యొద్దకి వచ్చి వారు రిపెంట్ అయి తండ్రి మారుమనసు పొందే భాగ్యం దయచేయమని వేడుకుంచు, విత్తబడిన వాక్య హృదయాలు ఫలింప చేయమని వేడుకుంచు, పార్ట్ 2 రేపు తీసుకుంటుండగా తండ్రి మీరే ఆదియంతమే నడిపించమని వేడుకుంచు, నన్ను మరుగుపరిచి మీరు మహిమ పొందమని వేడుకుంచు, యేసునామమున వేడుకుంచున్నాను తండ్రి, ఆమేన్. మా తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మీకు మీ కుటుంబాలకు తోడైయుండును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. సో రేపు ఉంటుంది పార్ట్ 2.